బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో జోరు వానలు కురవడంతో సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలోని మోయతుమ్మెద పెద్దవాగుకు జలకల సంతరించుకుంది. అకెనపల్లి మోయతుమ్మెద పెద్దవాగుపై నిర్మించిన 9 చెక్డ్యాంలు గలగలా సవ్వడి చేస్తూ అలుగులు పారుతున్నాయి. అలాగే మండలంలోని చెరువులు, కుంటలు నిండి మత్తళ్లు దూకుతున్నాయి. బుధవారం ఉదయం 8 గంటల వరకు నంగునూరు మండలంలో 29.3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు అధికారులు తెలిపారు. మరో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తహసీల్దార్ సరిత సూచించారు. పెద్దవాగుతో పాటు చెరువులు, కుంటలు వర్షపు నీటితో నిండి ఉన్నాయని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, అటు ఎవరూ వెళ్లవద్దన్నారు. గ్రామాల్లో శిథిలావస్థకు చేరుకున్న ఇండ్లలో ఎవరూ కూడా నివాసం ఉండకూడదని, భారీ వర్షాల నేపథ్యంలో పురాతన ఇళ్లు కూలిపోయే ప్రమాదం ఉంటుందని తెలిపారు. భారీ వర్షాల నేపథ్యంలో ఎక్కడైనా ఇబ్బందులు తలెత్తితే వెంటనే రెవెన్యూ ఆఫీసర్లకు గానీ పోలీస్ ఆఫీసర్లకు గానీ సమాచారం ఇవ్వాలని ఆమె కోరారు.
నమస్కారము. మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నంగునూరు మండలంలో మోయతుమ్మెద వాగు విజిట్ చేయడం జరిగింది. కాబట్టి మనకు నీళ్లు వచ్చి ఓవర్ఫ్లో అయ్యే అవకాశం ఉంది కాబట్టి అటువైపు ఉన్న ఖాతా, అకెన్నపల్లి, గట్లమల్లెల, కొండంరాజుపల్లి విలేజెస్ సంబంధించిన గ్రామాలు ఏవైతే ఉన్నాయో అందరు కూడా అప్రమత్తంగా ఉండాలి. వాటర్ ఓవర్ఫ్లో అయ్యే క్రమంలో ఎవరు కూడా బ్రిడ్జ్ దాటడానికి ప్రయత్నం చేయవద్దు దయచేసి. అదేవిధంగా చేపలు పట్టడానికి కూడా ఎవరు వెళ్ళడానికి వీల్లేదు. మనకు రానున్న 2 రోజులు కూడా అతి భారీ వర్షాలు వచ్చే సూచనలు ఉన్నాయని మనకు వాతావరణ శాఖ ద్వారా తెలియజేస్తా ఉన్నారు. మీ అందరికీ కూడా తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరిస్తూ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. పాత ఏవైతే కూలిపోయే శిథిలావస్థలో ఉన్న ఇళ్లలో నివాసం ఎట్టి పరిస్థితుల్లో ఉండరాదండి. దయచేసి అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నట్టయితే మన తహసీల్ ఆఫీస్లో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనకు షిఫ్ట్ వారీగా కూడా సిబ్బంది అందుబాటులో ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదన్నా ఇబ్బంది ఎదురైనచో వాళ్ళు ఈ కంట్రోల్ రూమ్కు మీరు ఫోన్ చేసినట్టయితే మేము తక్షణమే చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి ఇండ్లలో ఎవరు కూడా నివాసం ఉండొద్దని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారో దానికి సంబంధించి కూడా మన అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నట్టయితే ముందస్తుగానే హాస్పిటల్లో డెలివరీ డేట్ ఉన్న వాళ్ళు కూడా హాస్పిటల్లో చేరవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నాం.